Welcome to DY news.
Nandyal Kadapa Renigunta passenger train స్టాపింగ్ కు కృషిచేసిన ఎంపీ మిధున్ రెడ్డి. అన్నమయ్య జిల్లా తిరుపతి తిరుపతి రేగుంట రైల్వే స్టేషన్ ఏడీఆర్ఎం సూర్యనారాయణ వారు, అభిరామ్ మరియు గుంతకల్ రైల్వే బోర్డు నెంబర్ తల్లెం భరత్ కుమార్ రెడ్డి, మురళీకృష్ణ, రాధాకృష్ణ తిరుపతి రేగుంట సిసిఐ వారితో కలిసి రేగుంట నంద్యాల ప్యాసింజర్ ట్రైన్ను కొత్తగా ప్రారంభించడం జరిగింది. ఈ passengertrain ప్రారంభం కావడానికి ప్రత్యేక చొరవ తీసుకుని సహాయ సహకారాలు అందించిన ఎంపీ మిధున్ రెడ్డి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేశారు. నంద్యాల నుండి కడప వరకు ఒంటిమిట్ట, నందలూరు, రాజంపేట, పుల్లంపేట, ఓబులవారిపల్లె, రైల్వే కోడూరు, సెట్టిగుంట, బాలిపల్లి స్టేషన్లో రేగుంట వరకు స్టాపింగ్లో ఆగేందుకు జీఎం గాని బొంతకల్ రైల్వే డివిజన్ రైల్వే మేనేజర్ దృష్టికి తీసుకెళ్లి మరికొన్ని సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ రైళ్లను స్థాపించే అవకాశం కల్పించాలని వారిని కోరటం జరిగిందని మరికొన్ని ప్యాసింజర్ రైళ్లు ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ ట్రైన్ వల్ల ప్రజలు, చిరు వ్యాపారస్తులకు, విద్యార్థులకు, ఉద్యోగులకు రవాణా సౌకర్యం చాలా సులభతరంగా ఉంటుందని గుంతకల్ రైల్వే బోర్డు మెంబర్ తల్లం భరత్ కుమార్ రెడ్డి అన్నారు. రైల్వేలో ఏ సమస్య ఉన్నా మిధున్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లగానే వెంటనే చొరవ చూపి పరిష్కార మార్గదిశగా వారు చూపుతారని, ప్యాసింజర్ రైలు నిలుపుదలతో ఉద్యోగులకు, విద్యార్థులకు ప్రయాణం చాలా సులభంగా ఉంటుందని ప్రజలు అర్థం చేశారు.
Please speak on this occasion.
సభకు నమస్కారం. సభ అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులైనటువంటి రేణిగుంట సిసిఐ గారికి, సభ వేదిక మీద ఉన్నటువంటి తోటి మిత్రులు డిఆర్సిసి మెంబర్లకి, రైల్వే సిబ్బందికి, అదేవిధంగా ఇక్కడ వచ్చేసినటువంటి ప్రజలకి, నా పాత్రికేయ మిత్రులకి, ఇక్కడ ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ కి, రైల్వే ఎంప్లాయీస్ కి అందరికీ పేరు పేరున, ఇక్కడ భక్త భజన చేసినటువంటి బృందానికి కూడా చాలా బాగా చేశారు, వాళ్ళకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అంతేకాకుండా మీ అందరికీ ముఖ్యంగా అడ్వాన్స్డ్ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు ఈ రైలు ప్రారంభించడం అనేది నంద్యాల టు కడప వరకు ఉంది. ఈ కడప నుంచి మా ఈ రేణిగుంటకు ఈ రోజు ప్రారంభించేదలికే చాలా మంది మా యొక్క రైల్వే కోడూరు అయితేనేమి, రాజంపేట అయితేనేమి, ఒంటిమిట్ట నుంచి నెందలూరు, నెందలూరు నుంచి రాజంపేట, రాజంపేట నుంచి పుల్లంపేట, పుల్లంపేట నుంచి ఓబులవారిపల్లి, ఓబులవారిపల్లి నుంచి కోడూరు, కోడూరు నుంచి సెట్టుకుంట, సెట్టుకుంట నుంచి బాలుపల్లి, బాలుపల్లి నుంచి రేణిగుంట వరకు ఈ ట్రైన్ వల్ల దాదాపు వందలాది మంది కాదు వేలాది మంది ఈ ట్రైన్ చాలా ఉపయోగపడుతుందని చెప్పని గత మాసంలోనే మాకు డిఆర్ఎస్ఎస్ మీటింగ్ జరిగినప్పుడు ఆ రోజు మేము నిజంగా చెప్పాలంటే ఈ రైల్వే అధికారులకి, ఇక్కడ పనిచేసే వాళ్ళకి నా పాదాభివందనాలు శిరసు వంచి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే ఈ రోజు రైల్వే అధికారులకు దీని మీద శ్రద్ధ తీసుకొని ఒక కమిటీ వేసి కడప వరకు ఉంది నంద్యాల నుంచి కడప నుంచి రేణిగుంట వరకు ఎందుకు ఎక్స్టెండ్ చేయకూడదు సార్ అని మేము డిఆర్సీసీ మీటింగ్ లో అడిగితే, మేము దీని మీద రెవెన్యూ ఎంత వస్తుంది, ఇక్కడ అక్కడ ఆకేదానికి స్టేషన్ లో మాకు సదుపాయం సరిగా లేదు, ఖచ్చితంగా మేము దానికి కూడా ప్రయత్నిస్తాం, ఒక కమిటీ వేస్తామని చెప్పడం జరిగింది. ఆయా ప్రాంత స్టేషన్ లో అడిగితే ప్రతి ఒక్క స్టేషన్ ఉన్నాయి. కడప దాటితే కడప నుంచి రాజంపేట అయితేమి, రైల్వే కోడూరు అయితేమి, నందలూరు అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతాలు అన్ని ప్రాంతాల్లో ఖాళీగా ఉన్నాయి. దాదాపు 6 గంటల వరకు ఏ ట్రైన్లు లేక ప్రజలు చాలా ఇబ్బంది పడతారంటే అప్పుడు మేము ఇది కూడా చెప్పడం జరిగింది డిఆర్ఎం గారికి. కానీ నిజంగా చెప్పాలంటే డిఆర్ఎం గారికి అయితేనేమి, సీనియర్ డీసీఎం గారికి అయితేనేమి, గుంతకల్ రైల్వే ఎంప్లాయీస్ కి అయితేనేమి చాలా బాగా ఈ మధ్య కాలంలో వచ్చిన డిఆర్ఎం వచ్చిన తర్వాత చాలా ట్రైన్స్ అయితేనే ఈ మనకు రాయలసీమ పక్క వాళ్ళు అయితే ఏ ట్రైన్ అడిగినా సరే ఆయన ఒక కమిటీ వేసి ఇమీడియట్ గా ఆ ట్రైన్ ఖచ్చితంగా జీఎం గారికి పంపించి ప్రపోజల్ చేయించి ఖచ్చితంగా ఈ ట్రైన్ ఆ ప్రజలకు అవసరం ఖచ్చితంగా చేయాలని చెప్పని చేస్తున్నాడు. కాబట్టి ఆయనకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ రోజు ముఖ్యంగా చెప్పడం ఏంటంటే, గతంలో సెంట్రల్ మినిస్టర్ దగ్గరికి మేము పోయినప్పుడు, అశ్విని వైష్ణవ్ సార్ దగ్గరికి పోయినప్పుడు, మేము కావచ్చు మా పార్లమెంట్ సభ్యులు మిథున్ రెడ్డి గారు పోయినప్పుడు, సార్ ఈ విధంగా ట్రైన్స్ కొన్ని passengertrains మాకు అవసరం పడతాయి, ఎందుకంటే ఈ రోజు నంద్యాల నుంచి రేణిగుంట వరకు వ్యాపారస్తులు ఈ రోజు నంద్యాల నుంచి పొద్దుటూరు అయితేమి, పొద్దుటూరు నుంచి కడప అయితే ఇట్లా వ్యాపారం చేసుకున్న వాళ్ళు ఏదైనా బట్టలు కానీ ఏదైనా ఇతరత్ర వ్యాపారాలు చేసుకున్న వాళ్ళకి ఒక passengertrain అవసరం అంటే సెంట్రల్ మినిస్టర్ గారు ఇమీడియట్ గా జీఎం గారికి రాసి, జీఎం గారు వచ్చి డిఆర్ఎం గారికి రాసి, డిఆర్ఎం గారు మేము అడుగుతానే అయ్యా మీ ఎంపీ గారు మిథున్ రెడ్డి గారు దీని మీద రెఫరెన్స్ వచ్చిందని చూపించి దీని మీద మేము కమిటీ చేస్తున్నాం, మీరు కూడా అడుగుతున్నారు కాబట్టి త్వరలోనే ఇస్తానని చెప్పడంతో ఈ రోజు కిషన్ రెడ్డి గారి చేతుల మీద ప్రారంభించడం మాకెంతో శుభసూచకం, చాలా ఆనందకరం. అంతేకాకుండా ఈ రోజు 2 స్టేషన్లో ట్రైన్ ఈ రోజు హాల్టింగ్ లేకుండా పోయింది. అది కూడా రైల్వే సిబ్బంది కూడా చెప్తున్నాం. ఏ అంటే సెట్టుకుంట, పుల్లంపేట అనే 2 స్టేషన్లో కూడా ట్రైన్ ఈ రోజు ఇప్పుడు మన స్పెషల్ ట్రైన్ ఏదైతే పెట్టినామో నంద్యాల రేణిగుంట పెట్టినామో ఆ 2 స్టేషన్లు కూడా చాలా పెద్ద స్టేషన్లు, చాలా క్రౌడ్ ఉన్న స్టేషన్లు కాబట్టి ఓట్లు కూడా మీరు ఒకసారి డిఆర్ఎం గారి దృష్టికి తీసుకెళ్లి రైల్వే అధికారులు వాళ్ళకు కూడా కల్పిస్తే చాలా మంచి జరుగుతుందని కోరుకుంటూ, ఈ రోజు ముఖ్యంగా ఈ దక్షిణ మధ్య రైల్వేలో బాగా ఎక్కువగా తీసుకుంటే ఈ రోజు ఈ నెలలోనే రెండో మీటింగ్ పెట్టడం నరేంద్ర మోడీ గారికి కూడా చాలా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎందుకంటే వందే భారత్ అయితేనేమి, అమృత్ భారత్ అయితేనేమి అనేక రకంగా ఈ రోజు రైల్వే అభివృద్ధి చెందేదానికి, పరుగులు తీసేదానికి ఈ రోజు అండర్ డ్రైనేజ్ బ్రిడ్జిలు కూడా తీసుకురావడం చాలా చాలా శుభసూచకం అని చెప్పుకుంటూ మేము కూడా రైల్వే కోడూరులో కొన్ని అండర్ బ్రిడ్జిలు అడిగినాం. అడిగితే డిఆర్ఎం గారు వెంటనే మీకు ఏ విధంగా సదుపాయం ఉంటుందో ఆ విధంగా చేస్తామని చెప్పి చెప్తూ సీనియర్ డీసీఎం గారికి అయితేనేమి, కోఆర్డినేషన్ అఖిరెడ్డి సార్కి అయితేనేమి, ఇక్కడ ఉన్న అభిరామ్ సార్కి అయితేనేమి ఇమీడియట్ గా వాళ్ళని పంపించి అక్కడ దాదాపు నిజంగా చెప్పాలంటే వందలాది మంది ప్రాణాలు కోల్పోవడం కూడా జరిగింది. ఈ విషయం వాళ్ళ దృష్టికి తీసుకెళ్తే ఇమీడియట్ గా అది కూడా శాంక్షన్ చేసి దాదాపు మా రైల్వే కోడూరు ప్రాంతానికి 72 కోట్ల రూపాయలు 11 బ్రిడ్జిల దాకా శాంక్షన్ చేశారంటే ఈ రోజు గుంతకల్ రైల్వే డివిజన్ సిబ్బందికి అయితేనేమి, ఈ రోజు సెంట్రల్ మినిస్టర్ గారికి అయితేనేమి, జీఎం గారికి అయితే రైల్వే సిబ్బంది అందరికీ, ఎందుకంటే వాళ్ళు ఎంతో కష్టపడితే గానీ ఈ రోజు మనం అడగచ్చు, ఒక ట్రైన్ మాకు కావాలి సింపుల్ గా చెప్పడం చాలా సులువు. ఇక్కడ ఒక ట్రైన్ ఒక 10 నిమిషాలు ఆగిందంటే సెంట్రల్ బోర్డు వరకు ఈ యొక్క ప్యానల్ లో వెళ్ళిపోతుంది. ఎందుకు ఆగింది, దేని వల్ల ఆగింది, అది ఎందువల్ల ఆపాల్సి వచ్చింది, ఆ యొక్క అక్కడ రైల్వే డిపార్ట్మెంట్ ఉన్న అధికారులు అందరూ దానికి సమాధానం చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే